పకోడీ బళ్ళు ఉంటాయి కదండి, అక్కడ వడలు చేస్తారు కదా, రవ్వ రవ్వగా ఉంటాయి. ఆ వడలు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, శనగపప్పుని రవ్వలాగా మిల్లి పట్టించుకున్నానండి. ఇది పురుగు పట్టకుండా ఉండటానికి ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది ఒక టిప్ అండి. దీన్ని తీసుకుంటాను, మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. ఇంట్లో జనాభాని బట్టి వేసుకుంటాం కదా. నేను ఒక నాలుగు గరిటెలు తీసుకుంటున్నానండి. మీకు అర్థమయ్యే కొలతలో చెప్పాలంటే ఒక రెండు కప్పులు తీసుకున్నానండి. ఇగో రవ్వ రవ్వగా ఆడించుకున్న శనగపప్పు. దీనికి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. జస్ట్ ఇది కొంచెం ములిగేలాగా వేసుకుంటే సరిపోద్ది. ఒక అరగంట నాననిద్దాం. ఇదిగోండి, అరగంట నానాక ఎలా చేసుకోవాలో చెప్తాను. పిండి మునిగే వరకు వాటర్ వేసి కొద్దిగా కలిపి ఉంచుకున్నానండి. మూత పెట్టి ఒక అరగంట తర్వాత చూద్దాం చూద్దామండి. చూడండి, బాగా డ్రై అయిపోయింది. వేడి నూనె ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. వాళ్ళు తిని సోడా వేసుకుంటారు, నాకు ఇష్టం లేక వేయలేదు. వేడి నూనె వేసుకున్నా మనకి గుల్లగా వస్తుంది. టేస్ట్కి తగ్గ సాల్ట్, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కోసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి ధనియాలు దంచి వేసుకుంటున్నాను. బాగా కలుపుకుందామండి. మీకు ఏమైనా లూజ్ అయినా గట్టిగా అయిపోయినా కొద్ది వాటర్ వేసుకోవచ్చు. ఇంకా వడ రావట్లేదు అనుకుంటే కొద్దిగా శనగపిండి కలుపుకోండి. ఆయిల్ పెట్టుకున్నాను, హీట్ ఎక్కిపోయిందండి. ఇలా చేసుకొని తీసుకోవాలి, మరీ గట్టిగా ఒత్తకూడదు. వేగిపోయిందండి. టిష్యూ పేపర్లో తీసుకుందాం. సర్వ్ చేసుకున్నానండి. Road side పకోడీ బండిలో చేసే రవ్వ వడలండి. ఇది సాంబార్, రసం అన్నిటికీ బాగుంటుంది. స్నాక్లా కూడా తినొచ్చండి. చూడండి, బాగా ఉడికింది, సూపర్ టేస్ట్గా ఉందండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.